అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియో ఏమంటే ఎంతో రుచికరమైన కొబ్బరి చారు చేసి చూపించబోతున్నాను. ఈ కొబ్బరి చారు చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లోకి ఒక్కసారి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇక్కడ వాటికి కావాల్సిన పదార్థాలు: ఎండు కొబ్బరి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, ఎండుమిర్చి, బెల్లం, పసుపు, కరివేపాకు, అన్నీ మిగతావన్నీ మామూలే. తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకొని దానిలో ధనియాల జీలకర్ర పొడి స్పూను వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్. తర్వాత ఎండుమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ కారం బదులు ఎండుమిర్చి వేస్తున్నాము. తర్వాత చింతపండు ఇలా ఏకాలు తీసేసి నలకలు తీసేసి ఇలా వేసుకోవాలి తుంపి. తర్వాత బాగా కలిపిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు తుంపి వేసుకోవాలి. మిర్చి, ఉల్లిపాయలు ఇలా నలిపి వేసుకోవాలి. తర్వాత దీనిలో సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకున్న తర్వాత ఇప్పుడు ఎండు కొబ్బరి ఉంది కదా, ఇది మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ రసంలో వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టి బాగా 5-6 నిమిషాలు మరిగించాలి. ఎందుకంటే చింతపండు, ఎండుమిర్చి రసం దిగాలి కదా. తర్వాత మొత్తం వడకట్టుకోవాలి. ఆ తొక్కలన్నీ ఇలా తీసేసుకోవాలి వడకట్టి. ఇప్పుడు చారు రెడీ అయింది. ఈ చారుని మనం ఇప్పుడు పోపు వేసుకోవాలి. తర్వాత దీనిలో ఏం చేయాలంటే ఇప్పుడు మనము బెల్లము 100 గ్రాముల బెల్లం ఇలా దంచి వేసుకోవాలి. తగినంత బెల్లం మీరు వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు దాన్ని పోపు వేయాలి. గంటెడు ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసులు వేసుకొని కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత ఈ ఏగిన పోపుని తీసుకెళ్ళి ఇప్పుడు చారులో వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం బెల్లం వేసాం కదా, దాన్ని మరలా 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. చాలా గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది. ఈ చారు టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత 2 నిమిషాల తర్వాత చారు దింపేసుకొని ఇప్పుడు బౌల్లోకి తీసుకోవాలి. ఇది 2-3 రోజులైనా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అంతేనండి, చాలా టేస్టీ చారు రెడీ అయిపోయింది.